అవి ఇచ్చారా కాగితాలు?
పూర్తి మద్దతు పలికారు. ఎన్నో ఆశలతోటి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు.
రేపు అటు పార్లమెంటు ఇటు అసెంబ్లీ రెండు సమావేశాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఎన్నికలు అయిపోయి కొత్త ప్రభుత్వాలు వచ్చాక ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈ కొత్త ప్రభుత్వం మీద ప్రజలు కోటి ఆశలు పెట్టుకున్నారు. వాళ్ళ సంబంధించిన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి త్వరగా. ఇంతకు ముందున్నటువంటి అనేక నిరంకుశమైన పద్ధతులు, అరాచకమైనటువంటి పద్ధతులన్నీ కూడా అంతమవుతాయని చెప్పని ప్రజలు ఆశిస్తున్నారు. అయితే ఈ బడ్జెట్ సెషను, రాష్ట్ర బడ్జెట్ సెషన్ 5 రోజులే జరుగుతున్నది. అంటే 5 రోజులే జరుగుతున్నదంటే ఇక బడ్జెట్ ఇప్పుడు పెడతారా లేకపోతే నెక్స్ట్ సెప్టెంబర్లో పెడతారా అనేటువంటిది క్లారిటీ కూడా లేదు. పార్లమెంటు బడ్జెట్ సెషన్ మాత్రం ప్రారంభం కాబోతున్నది. ఈ కేంద్ర ప్రభుత్వం తెలుగుదేశం మద్దతు మీద రెండు కాళ్ళు కుంటి అయిపోయినాయి. ఇప్పుడు మోడీకి రెండు ఊతకర్రలు పెట్టుకొని నడుస్తున్నాడు. ఒకటి చంద్రబాబు ఇచ్చాడు ఊతకర్ర, ఇంకో కర్ర నితీష్ కుమార్ ఇచ్చాడు. రెండు ఊతకర్రలు పెట్టుకొని ఈరోజు కేంద్రం నడుస్తూ ఉంది. అంతగా ఆధారపడినటువంటి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మన రాష్ట్ర ప్రయోజనాలని, మన రాష్ట్ర హక్కుల్ని కాపాడాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం పూర్తిగా రాజీ పడిపోయి కేంద్రంతో వాళ్ళు ఆడమన్నట్లల్లా తైతక్కలాడి ఈరోజు ఆ ప్రభుత్వం, ఆ పార్టీ మట్టి కరిచింది. అంటే ఎవరైతే కేంద్రం ఆదేశాలను పాటించి వాళ్ళు చెప్పినట్టు అలా ఆడుతున్నారో, మోడీ ముఖ్యంగా మోడీ చెప్పినట్టు అలా ఆడుతున్నారో వాళ్ళందరూ మొన్న ఎన్నికల అడ్రస్ లేకుండా పోయారు. అందుకని తెలుగుదేశం పార్టీ దాని నుంచి గుణపాఠం నేర్చుకుని వీళ్ళ మీద ఆధారపడింది కాబట్టి రాష్ట్రం యొక్క హక్కుల కోసం గట్టిగా నిలబడి పోరాడితే ఇక్కడ వీళ్ళు నిలబడగలుగుతారు. పక్కన డిఎంకే లాగా లేకపోతే మహారాష్ట్రలో ఉద్ధవ్ ఠాక్రే శివసేన లాగా నిలబడగలుగుతారు. లేకపోతే ఇక్కడ జనసేన, ఇక్కడ వైసీపీ లాగానో తెలంగాణలో బీఆర్ఎస్ లాగానో అయిపోద్ది పరిస్థితి. ఆ రకంగా ధృతరాష్ట్ర కౌగిలి కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రేమ అంతా కూడా అది ధృతరాష్ట్ర కౌగిలి లాంటిది. ప్రేమ అభిమానం కాదు, ద్వేషం, నాశనం చేయాలా, విధ్వంసం చేయాలనే దీంతో చేసేది. అందుకని మన రాష్ట్రం నుంచి ఎన్నికైనటువంటి ఎంపీలు పూర్తిగా మన రాష్ట్ర ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కి, విభజన హామీల అమలు కోసం, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరించకుండా నిలుపుదల చేయడానికి హామీ తీసుకోవటం, కడప ఉక్కు ఫ్యాక్టరీని సాధించడం, Prakasam జిల్లాతో సహా వెనుకబడిన ప్రాంతాలకి బుందేల్ఖండ్ తరహాలో ప్రత్యేక ప్యాకేజీ తీసుకురావటం, ఈ విషయాల మీద వాళ్ళు కేంద్రీకరించి పోరాడాలని చెప్పి నేను కోరుతున్నాను. నిన్న చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఎంపీలను కూర్చోబెట్టి చెప్పినటువంటి విషయాల్లో, వాళ్ళని ఆదేశించినటువంటి విషయాల్లో రాష్ట్రానికి నిధులు సాధించండి అని అన్నాడు తప్ప ఈ హక్కులు సాధించమని ఆయన మాట మాత్రం కూడా చెప్పలేదు. ప్రధానమంత్రిని రెండుసార్లు కలిసినప్పుడు కూడా ఈ అంశాలు ఏవి ఆయన లేవనెత్తకపోవటం అనేది చాలా విచారకరమైన విషయం. రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీసేవి. మనకన్నా తక్కువ సీట్లు ఉన్న బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ వచ్చి రావడంతో ఆయన ఎజెండా ప్రత్యేకంగా ప్రకటించేశాడు. బీహార్ ప్రత్యేక హోదా కావాలి, వెనుకబడిన ప్రాంతాల నిధులు ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఆయన ఎజెండా కింద ఎన్డీఏ ముందు పెట్టేశాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం మౌనంగా ఉంటున్నారు. ఇది రాష్ట్రానికి హాని చేస్తుంది ఈ రకమైనటువంటి వైఖరి. అందుకని మన ఎంపీలు అందరూ గట్టిగా నిలబడి రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం పోరాడాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా వాళ్ళు అంశాల వారి మద్దతు అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ వైఖరి తీసుకున్నారు, ఇప్పుడు అదే వైఖరిని బీజేపీ పట్ల కొనసాగిస్తున్నారు. ఒకవైపు వాళ్ళు తెలుగుదేశంతో పోరాడతాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటూ, రెండో వైపు ఆ తెలుగుదేశం భాగస్వామిగా ఉన్న కేంద్ర ప్రభుత్వానికి వీళ్ళు మద్దతు ఇస్తున్నారు. అంటే వైసీపీ యొక్క తెలుగుదేశం వ్యతిరేకత అనేది ఒట్టి మాటలే. వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ సొంత రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలు కూడా వాళ్ళు తాకట్టు పెడుతున్నారు. నిజంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం అయితే రాష్ట్ర ప్రత్యేక హోదా కోసం ఇప్పుడు 16 మంది, నాకు 15 మంది ఎంపీలు ఉన్నారని చెబుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. 11 మంది రాజ్యసభలో ఉన్నారు, ఒక పెద్ద కంటింజెంట్. రాజ్యసభలో ఇప్పుడు వీళ్ళ మద్దతు లేకుండా బిల్లులు కూడా పాస్ అవ్వవు. తెలుగుదేశానికి లేరు రాజ్యసభలో, వీళ్ళకి 11 మంది ఉన్నారు. లోక్సభలో వాళ్ళకి 15 మంది ఉన్నారు, వీళ్ళకి నలుగురే ఉన్నారు. కానీ మొత్తం కలిస్తే 25 ఒక 11 36 మంది అవుతారు, పెద్ద కంటింజెంట్. మరి ఇద్దరూ కలిస్తే రాష్ట్రాల హక్కుల్ని కాపాడగలరు. మరి వాళ్ళేమో బీజేపీలో భాగస్వామి కూడా మాట్లాడరు, వీళ్ళేమో ప్రతిపక్షంలో ఉండి కూడా మాట్లాడరు. ఇక్కడ అసెంబ్లీకి హాజరు కాకుండా వైసీపీ ఢిల్లీలో పోయి మేము కూర్చొని ధర్నాలు చేస్తాము ఈ రాష్ట్రంలో జరిగే అంశాల మీద అంటున్నారు తప్ప, ఢిల్లీలో కేంద్ర హక్కుల కోసం, కేంద్రం నుంచి రావాల్సిన హక్కుల కోసం, రాష్ట్రాల హక్కుల కోసం ధర్నా చేస్తామని చెప్పటం వల్ల రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్రాల హక్కుల కోసం ఢిల్లీలో ధర్నా చేయాలి. రాష్ట్రంలో జరిగే వాళ్ళ మీద జరిగే అఘాయిత్యాలు, అన్యాయాలు వాళ్ళు అనుకునేమనంటే ఇక్కడ అసెంబ్లీలో పోరాడాలి, ఇక్కడ ప్రజల్లోకి పోవాలి. దానికి బదులుగా రివర్స్లో ఉంది వాళ్ళ వైఖరి. కాబట్టి నిస్పృహతో రాజకీయాలు చేసినందువల్ల రాష్ట్రానికి ఏం మేలు జరగదు. అసలు వైసీపీ కూడా తన వైఖరి మార్చుకొని ప్రజల తరఫున పార్లమెంట్లో పోరాడాలని చెప్పి కోరుతున్నాం. అలాగే అసెంబ్లీలో ఈ బడ్జెట్లో ప్రకాశం జిల్లాకి ఇప్పుడు ఈరోజు నిన్న జరిగిన సమావేశంలో జిల్లా కమిటీ ప్రత్యేకంగా తీర్మానం కూడా చేసింది, కోసం 10,000 కోట్ల ప్యాకేజీ ప్రకటించాలని.
అసెంబ్లీలో ఇట్లాంటి వెనుకబడిన ప్రాంతాలు, ముఖ్యంగా ఇరిగేషన్ మీద గత ప్రభుత్వం 5 సంవత్సరాల పాటు తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం ప్రదర్శించింది. ఇప్పుడు మన వెలుగొండ ఉంది, ప్రకాశం జిల్లా వెలుగొండ. ఇది 3 జిల్లాలకి నీటి సరఫరా చేసి ఎదురు చూస్తున్నారు ఆవరవరమంటూ నీళ్ల కోసం. ఇంతవరకు అక్కడ పునరావాసం 7 గ్రామాల ప్రజలకు పునరావాసం కల్పించలేదు. ఇప్పుడు మొన్న అక్టోబర్లో జగన్మోహన్ రెడ్డి గారు అయిపోయింది, పూర్తి అయిపోయిందని టన్నల్ ప్రారంభం అన్నారు. టన్నల్ ప్రారంభం ఇస్తే సరిపోయిందా? అప్రోచ్ ఛానల్ పూర్తి కాలేదు, రిజర్వాయర్ నీళ్లు వదిలితే ఆడ గ్రామాలు ఉన్నాయి. ఎందుకు టన్నల్ తవ్వి కూడా నిరుపయోగమైన పరిస్థితి, కాలువలు పూర్తి కాలేదు. మరి గత తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి ఉమామహేశ్వరరావు గారు ఇదిగో సంక్రాంతి ఇదిగో సంక్రాంతి అంటూ 4 సంక్రాంతులు నెట్టాడు. వెలుగొండ దారిని వెలుగొండ పోయింది. వీళ్ళు వచ్చిన తర్వాత ఇదిగో దసరా ఇదిగో దసరా అంటూ ప్రతి అక్టోబర్ నవంబర్ అక్టోబర్ నవంబర్ దసరాలు పెట్టారు, ముహూర్తాలు, దసరాలు పోయినాయి. ఇప్పుడు వెలుగొండ అక్కడే ఉంది. గత మన ఓటాన్ అకౌంట్లో 1500 కోట్లు కేటాయించారు. అంతకుముందు అంత 100 కోట్లు 110 కోట్లు కేటాయించడం, 50 కోట్లు 60 కోట్లు ఖర్చు పెట్టడం. ఒకనొక దశలో కాంట్రాక్టర్లు డబ్బులు ఇవ్వకుండా మిషన్లన్నీ ఆడ వదిలేసి వెళ్ళిపోయారు. 2 ఏళ్ళు పనులు కూడా జరగలేదు. మరి ఈ బడ్జెట్లో మన రాష్ట్రం వెలుగొండకి 2000 కోట్లు కేటాయిస్తే టన్నల్స్ పునరావాసం ముందు పూర్తి అయిపోతే టన్నల్స్ ఒక టన్నల్ అయినా నీళ్లు వదిలే ముందు మేలు జరుగుతుంది, భూగర్భ జలాలను పెరుగుతాయి. నీళ్లు వదలాలంటే పునరావాసం పూర్తి కావాలి. పునరావాసం పూర్తి అయితే నీళ్లు వదిలితే ప్రకాశం జిల్లాకి తక్షణం మేలు జరుగుతుంది వెనుకబడిన ప్రాంతాలకి. మరి ఆ రకంగా ప్రణాళికబద్ధంగా ఒక 5 ఏళ్లలో మొత్తం చేయగలిగినటువంటి పనుల్ని 20 ఏళ్ళు 30 ఏళ్ళు 50 ఏళ్ళు పెట్టి సాగుతూ దీర్ఘకాలంగా ఉండటం కాదు. ఏడాదిలో చేయాల్సిన ప్రాజెక్టులు ఏంటి, 2 ఏళ్లలో చేయాల్సిన ఏంటి, 3 ఏళ్లలో చేయాల్సిన ఏంటి, 5 ఏళ్లలో చేయాల్సిన ఏంటి, ఒక షెడ్యూల్ ప్రకటించి ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్నిటికీ ఒక సిస్టమేటిక్గా ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తే మన వెనుకబడిన ప్రాంతాలకు న్యాయం జరుగుతుంది. అందువల్ల మొన్న పోయిన ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా రాష్ట్రంలోని ప్రాజెక్టులన్నీ సందర్శించాడు. ప్రత్యేకమైన యాత్ర పెట్టుకున్నాడు ప్రాజెక్టుల కోసమే. అంటే మేము రాబోయే ప్రభుత్వం ప్రాజెక్టులు ప్రాధాన్యతనిస్తాము నిర్మాణానికి అని చెప్పి కూడా ఆయన ప్రకటించారు. గత 5 ఏళ్లలో నిర్లక్ష్యం జరిగింది. మరి దాన్ని ఎలా సరిదిద్దుతారు? ఇప్పుడు రాజకీయాలు అయితే కక్షాదింపులు చేస్తారు. వాళ్ళు ఇల్లు పడగొడితే మేము ఒక ఇల్లు పడగొడతాం, వాళ్ళు ఒకరిని చంపితే మేము ఒకరిని చంపుతాం, ఇద్దరు పోటీలు పడి ఎవరు అధికారులు ఉంటే వాళ్ళు చేసుకుంటున్నారు. మరి పనులు ప్రజల పనుల్లో కూడా పోటీలు పడాలి కదా. ప్రభుత్వం యొక్క వైఫల్యాల మీద దండయాత్ర చేసిన తెలుగుదేశం వాటన్నింటిని సర్దిద్ది ప్రజలకు న్యాయం చేయాలి. ఈ 5 రోజుల బడ్జెట్ సెషన్ కాదు, స్వల్పకాలిక సెషన్ కాదు, దీన్ని పూర్తి బడ్జెట్ సెషన్గా మార్చి రాష్ట్రంలో ఉన్న సమస్యలు అన్నిటికీ పరిష్కారం చూపుతారని ప్రజలు ఆశిస్తున్నారు. ఆ మేరకు దీన్ని నిర్ణయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇరిగేషన్కి చిన్న చిన్న ప్రాజెక్టులకు ఒక ప్రణాళికబద్ధంగా ప్రతి సంవత్సరం సంవత్సరం పూర్తి అయ్యే వాటిని అప్పటికప్పుడు పూర్తి చేసుకుంటూ 5 ఏళ్ల లోపల మ్యాక్సిమం పూర్తి చేయాలని చెప్పి మేము వారిని కోరుతా ఉన్నాం.